అనూహ్యమైన మెజారిటీతో విజయం సాధించడంతో కూటమి శ్రేణుల్లో సంబరాలు అంబరాన్నంటాయి. కూటమి బలపరిచిన టీడీపీ అభ్యర్థులుగా గెలుపొందిన పలువురు ఎమ్మెల్యేలను కార్యకర్తలు, అభిమానులు సత్కరించి సంబరాలు చేసుకుంటున్నారు. పల్నాడు జిల్లా వ్యాప్తంగా వేడుకలు అంబరాన్నంటాయి. వినుకొండ పట్టణంలోని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు కార్యాలయానికి భారీ సంఖ్యలో కార్యకర్తలు తరలివచ్చారు. భారీ కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. జయహో జీవి అంటూ నినాదాలతో హోరెత్తించారు. అనంతరం పట్టణంలోని శ్రీ బాల గంగా పార్వతీ సమేత అమ్మవారి దేవస్థానంలో నిర్వహించిన విశేష పూజల్లో మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. 101 కొబ్బరికాయలు కొట్టిన మహిళలు తమ కోరిక సిద్ధించిందని అమ్మవారికి మొక్కులు చెల్లించారు. పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడును, యువనేత నారా లోకేష్ ను కలిసిన ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావులు శుభాకాంక్షలు తెలిపారు. సత్తెనపల్లి పట్టణంలో నిర్వహించిన విజయోత్సవ వేడుకల్లో ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. సత్తెనపల్లి పట్టణంలో కూటమి శ్రేణులు భారీగా సంబరాలు జరుపుకున్నారు. నందిగం అడ్డరోడ్డు నుంచి పట్టణంలోని కార్యాలయం వరకు నిర్వహించిన ర్యాలీలో పాల్గొన్నారు. పట్టణంలోని విఘ్నేశ్వర స్వామి ఆలయంలో విశేష పూజల్లో పాల్గొన్న ఎమ్మెల్యే కన్నా తొలిసారిగా తన కార్యాలయంలో అడుగుపెట్టారు. ప్రధాన రహదారిపై భారీ ర్యాలీగా తరలివచ్చిన కార్యకర్తలు, అభిమానులు ఎమ్మెల్యే కన్నాకు ఘన సన్మానం చేశారు. కూటమి నాయకులు కలిసి గజమాల, దుశ్శాలువాతో సత్కరించారు. కన్నా నినాదాలతో సత్తెనపల్లి పట్టణం మారుమోగింది. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు.